హలో అండి, గుడ్ మార్నింగ్. ఉదయం లేచేసరికి లేట్ అయిపోయింది. ఆల్రెడీ 5:30 అయిపోయింది. ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్ అయినా లేట్ అయింది. Half an hour to 20 minutes late అయింది. అందుకే ఇంకా చకచకా కిచెన్లోకి వెళ్ళిపోతున్నాను. ఇదిగోండి, రాత్రి పిండి రుబ్బినప్పుడు పెట్టిన మిక్సీ అలాగే ఉంచేసాను అనమాట, తీయలేదు. ఎందుకంటే పొద్దున్నే మళ్ళీ చట్నీల కోసం కావాలి కదా అని చెప్పి. ఇదేమో రాత్రి బయట పెట్టుకున్న ఇడ్లీ పిండి. మిగిలిన పిండి అంతా పడుకునేప్పుడు పెద్ద డబ్బాలోది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇది మటుకు పొద్దున్నే వేసేది కదా, అందుకని ఇది బయట ఉంచాను. మంచిగా పులిసి మంచిగా పొంగింది. ఇంకా కింద పోలేదులేండి, పోయినా ప్లేట్ పెట్టాను కదా, నో ఇష్యూ. ఇంక ఇక్కడ పాలు వేడి చేసుకుంటున్నాను. ఆల్రెడీ స్టవ్ మీద అన్నం పెట్టేశాను. పప్పు కోసం ఏంటంటే ఇదిగోండి, పెసరపప్పులో ఇవాళ బీరకాయ టమాటా వేసి పెసరపప్పుతోటి పప్పు చేద్దామని రెడీ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ పెసరపప్పు ఏంటంటే సమ్మర్లో చలువ చేస్తుందండి, చాలా మంచిది సమ్మర్లో పెసరపప్పు తినడం మనము. అలాగే బీరకాయ కూడా చాలా మంచిది కదా చలువ. అందుకని ఈరోజైతే నేను పెసరపప్పు బీరకాయ వేసి పప్పు చేస్తున్నాను. అందులోకి ఇంకా అన్ని కరివేపాకు పచ్చిమిరపకాయతో సహా వేసేసి కొద్దిగా పసుపు కూడా వేసి కుక్కర్ పెట్టేశాను. పెసరపప్పు ఏంటంటే అండి, ఒక్క 2 విజిల్స్ వస్తే చాలు ఉడికిపోతుంది. కందిపప్పు తీసుకున్న టైం కూడా పెసరపప్పు తీసుకోదన్నమాట, తొందరగా ఉడుకుతుంది. జస్ట్ 2 విజిల్స్ వస్తే చాలు. నేను ఎండాకాలంలో పెసరపప్పు చేయడానికి ప్రయారిటీ ఇస్తా అండి. కందిపప్పు కూడా చేస్తాను. నైట్ పప్పు చేయాల్సి వస్తే పెసరపప్పే చేస్తాను ఎండాకాలం. అట్లాగే చపాతీ కోసం గోధుమ పిండి తీసుకున్నాను. ఇదిగో నాకు ఇక్కడ మా చిన్నోడిని లేపుదాము, వాడు కూడా ఈరోజు లేవలేదు, లేట్ అయింది అని చెప్పి వెళ్ళబోతూ ఉంటే కిచెన్ గడప దగ్గర ఎర్ర చీమలు కనపడ్డాయండి. ఇంకంతే, వాణ్ణి లేపే పని పక్కకు పెట్టేసి ముందు అసలు ఈ చీమలు ఎక్కడి నుంచి వచ్చాయో వాటి దారి వెతుక్కుంటూ వెళ్ళా. బారులు బారులు గట్టొచ్చాయి కదా ఈ చీమలు, ఎక్కడున్నాయా అని వాటి కోసం ముందైతే లక్ష్మణ్ రేఖ గీసేయాల్సిందే. చూడగానే గీసామనుకోండి, ఇంకా లక్ష్మణ్ రేఖ దాని పని అది చేసుకుంటుంది కదా, కాసేపటికి ఉండవు చీమలు, చస్తాయి లేదు పోతాయి అని ముందైతే మా చిన్నోడిని లేపకుండా ఫస్ట్ ఆ లక్ష్మణ్ రేఖ గీస్తూ అవి అసలు ఎక్కడ స్టార్ట్ అయ్యాయో అక్కడి నుంచి వాటి వెనకాలే గీసుకుంటూ ఇల్లంతా ముగ్గులేసినట్టు వెళ్ళిపోయాను.
అసలు ఎప్పుడు ఉండవండి, ఫస్ట్ టైం చూస్తున్నా ఈ ఎర్రచీమలు ఇంట్లో. అయితే అనుకున్నా అనమాట, ఎండాకాలం కదా అందుకని చీమలు వస్తున్నట్టున్నాయని అనిపించింది నాకు. ఏదైనా సరే నాకు కనపడితే వెంటనే దానికి సంబంధించిన పని స్టార్ట్ చేస్తా అండి. బొద్దింక కనిపించింది అనుకోండి, ఆ హిట్ జెల్ ఒకటి నాకు బాగా వర్కౌట్ అయినట్టు అనిపించింది. ఒక 4-5 నెలల క్రితం ఆ వీడియో కూడా షేర్ చేశాను, అది వాడతాను. చీమలు కనపడ్డాయి కదా, లక్ష్మణ్ రేఖ దేంది దానికి వాడుతూనే ఉంటాను. అదిగో చిన్నోడు లేచి వచ్చాడు. ఇంక ఇక్కడ చట్నీకి కూడా అన్నీ రెడీ చేసుకున్నాను. కొద్దిగా కొబ్బరి వేస్తా అండి నేను చట్నీలో. కొబ్బరి పల్లీలు వేగుతున్నాయి కదా, అవి పుట్నాలు అన్నీ కలిపి చేస్తాను. ఇంకా ఇడ్లీలోకేమో ఎప్పట్లాగానే మా వాళ్ళకి చెప్పకుండా ఓట్స్ వేసేస్తున్నాను. జస్ట్ ఇలా మనం ఇడ్లీ వెయ్యాలి అనుకున్నప్పుడు మనం తీసుకున్న పిండి క్వాంటిటీకి తగ్గట్టుగా కాస్త ఓట్స్ వేసి బాగా కలిపి మనం ఇడ్లీలు వేసేస్తే అండి, అంటే పిండిలో ఆ ఓట్స్ నానాలి, మెత్తగవ్వాలి అంత అవసరం ఏం లేదు. ఇడ్లీ వేసేస్తే ఇడ్లీ ఉడుకుతుంది కదా ఎట్లాగో, సో నో ప్రాబ్లం అన్నమాట. ఇదిగోండి రాత్రి తీసిన పిండికి కరెక్ట్గా సరిపోయింది. ఇంకొకటో రెండో ఇడ్లీలు అయ్యేట్టుగా పిండి సరిపోయింది పర్ఫెక్ట్గా. ఇంకా ఇడ్లీ పెట్టేశాను. ఈ ఓట్స్ ఏంటంటే వాళ్ళకి తెలియదు, మా వాళ్ళకి. ఒకవేళ తెలిసేమో, తెలిసినా కానీ ఇప్పటివరకు అయితే నన్ను అడగలేదు, ఏంటో తేడాగా ఉంటున్నాయి ఏమన్నా వేసావా ఇటువంటివి ఏవి అడగలేదు. మరి అంటే మరి వాళ్ళకి తెలియలేదో తెలిసినా అడగలేదో నాకు తెలియదు. కానీ ఇదిగో ఇక్కడ చపాతీ పిండి కూడా కలిపేసుకున్నాను. చిన్నోడి బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసాయండి. చపాతీ విత్ పప్పు, ఇడ్లీ విత్ చట్నీ. కిచెన్ చూస్తారా ఎట్లా ఉందో. ఇంకా ఇప్పటికి నాది సగం పని కూడా కాలేదు కదా, ఇంకా మా వారి వంట పూర్తి అవ్వలేదు కదా. చూడండి ఎట్లా ఉందో కిచెన్. ఇప్పుడు టైమ్ 6:30 అయింది. మా చిన్నోడు కూడా అదిగో రెడీ అయిపోయాడు. ఓకే అండి, ఫస్ట్ వాడిని ప్యాక్ చేసి పంపించి మళ్ళీ కలుద్దాము. రోజు అండి ఈయనే వచ్చి బస్ ఎక్కిస్తారు, అట్లానే వాకింగ్ కంటిన్యూ చేస్తారు. మీరు చూస్తుంటారు కదా వ్లాగ్స్లో. ఈరోజు ఏంటంటే రాలేదు, అంటే లేవలేదు, రాత్రి లేట్ అయినట్టుంది, లేవలేదు మరి, అందుకని నేను వచ్చాను.
బాయ్. ఇప్పుడే వెళ్ళాడు కదండి, ఇంకా మళ్ళీ నేను నా యుద్ధాన్ని కంటిన్యూ చెయ్యాలి. మా చిన్నోడు వెళ్ళి ఒక పావు గంట అయిందండి. నేను ఇంకా కాసేపు ఏంటంటే రిలాక్స్ అయిదామన్నట్టు కూర్చున్నా. అదిగో 7 అయింది టైము. అందరూ వాకింగ్లు చేస్తున్నారు, మా వారు ఇంకా వాకింగ్ స్టార్ట్ చేయలేదు. అదిగో ఇవాళ మా వారు వెళ్ళలేదా, స్ట్రీట్ లైట్ కూడా ఆఫ్ చేసుకోలేదు. రోజు ఈయన చేస్తూ ఉంటారు. మొన్న చూశారు కదా ఒక వ్లాగ్లో, మా వాడు బస్సు ఎక్కిన తర్వాత అంటే స్ట్రీట్ లైట్ ఆఫ్ చేయడం కోసం ఏం స్పెషల్గా కిందకి వెళ్ళరు, వాడిని బస్సు ఎక్కించి ఆఫ్ చేస్తారు. ఇదిగోండి స్ట్రీట్ లైట్స్, ఇక్కడ ఒకటి, ఇదొకటి, ఇదొకటి. మరి ఇప్పుడు వెళ్తారనుకుంటా ఈయన కిందికి వాకింగ్కి వెళ్తారేమో చూడాలి. అదండి, ఇంకా కిచెన్లోకి వెళ్ళి వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాము. మళ్ళీ వచ్చి స్టవ్ ఆన్ చేసేసుకున్నా అండి, కాకరకాయ ఫ్రై చేద్దామని. ఇక్కడేమో పప్పు కుక్కర్లోనే చారు పెట్టేశాను. పప్పుని వేరే గిన్నెలోకి తీసుకొని చారు పెట్టేశాను. కాస్త చారు పొడి, టమాటా, చింతపండు, మునక్కాడు ఉంటే అది అదంతా వేసి చారు పెట్టాను. ఆ పప్పు కలిసి నీళ్ళు కదా, టేస్ట్ బాగుంటుంది. ఇక్కడేమో కాకరకాయ అండి, 4 కాకరకాయలు ఉన్నాయి. తెచ్చి చాలా రోజులు అవుతుంది, 10 రోజులు అవుతుంది. ఇదిగో పండిపోయాయి కూడా చూడండి. గింజలు తీసేస్తాను నేను, తీసేసి నూనెలో వేసేస్తే వేగుతాయి కాస్త. ఇది మా వారి కోసం. ఇదిగోండి ఇలా ఇలా పెట్టేసి కొద్దిగా పై పైన ఉప్పు చల్లి మూత పెట్టేసుకుంటే కాకరకాయలు వేగుతాయి. జావ కంప్లీట్ అయిపోయింది. కాసిన మజ్జిగ పోసేసుకుంటే, రోజు ఇంకాసిన ఎక్కువ మజ్జిగ పోస్తాను, ఈరోజు ఏంటో కాసినే పోసాను. ఓకే, జావ కంప్లీట్ అయిపోయింది, చారు అయింది. ఇదిగోండి కాకరకాయ ఫ్రై. మేము ఇలాగే చేస్తామండి కాకరకాయ ఫ్రై. ఇంకా వేరే రకంగా కూడా చేసుకోవచ్చు, ఈయన ఇలా అయితే తింటారు కొంచెం.
ఇదండి. ఇక్కడ ఏంటంటే ఇది ఈ బాక్స్ ఇక్కడ పెట్టుకుంటాను. ఈ కిచెన్ అంతా ఒకేసారి తీసేస్తాను అనమాట. ఇంక ఇది డస్ట్బిన్లో వేస్తా. ఇప్పుడు ఊరికే అటు ఇటు తిరగడం ఎందుకని చెప్పి ఇక్కడ ఒక బాక్స్ పెట్టుకొని వంట అయ్యేంతవరకు ఆ కూరగాయ పొట్లు అవన్నీ ఇక్కడ పెట్టుకుంటాను. శనగల కుక్కర్ అండి, శనగలు ఉంది కదా, శనగల కుక్కర్లో పెట్టాను. మా వారికేమో చపాతీ చేస్తున్నాను అనమాట. గుగ్గిళ్ళు కూడా అయ్యాయండి. ఇదిగో మంచిగా ఉడికాయి. చూద్దాం ఉప్పు సరిపోయిందేమో. ఉప్పు కూడా సరిపోయింది. ఇంకా వీటికి పోపు ఏం పెట్టనండి, ఈవినింగ్ స్నాక్గా అయితే ఇవే ఇస్తాను మా చిన్నోడికి. చూడాలి, పోపు అయితే ఏం పెట్టనని అనుకుంటున్నా మరి ఇప్పటివరకు. వంట లంచ్ బాక్సులు ప్యాక్ చేయడం అంతా పని అయితే అయింది. ఇంకా క్లీనింగ్ ఒక్కటి ఉందండి. క్లీన్ చేసుకుంటే వంటింట్లోంచి బయటికి వచ్చేయచ్చు. ఇంక ఇప్పుడు నా బ్రేక్ఫాస్ట్ టైం అండి. ఇడ్లీ మంచిగా మెత్తగా వచ్చాయి. ఇందులో ఓట్స్ కూడా వేసాను కదా, అదిగో క్లియర్గా తెలుస్తుంది ఇక్కడ. ఇంకా పల్లీ కొబ్బరి చట్నీ. 9 అవుతుంది ఇప్పుడు టైము. అయితే ఇంకా క్లీనింగ్ అవ్వలేదండి, కిచెన్ కౌంటర్ టాప్ క్లీనింగ్ అవ్వలేదు. అక్కడ అలా వదిలేసి నేనైతే టిఫిన్ చేస్తున్నాను. ఇవాళ పొద్దున్నే కాస్త లేట్ అయింది కదా రోజుటి కన్నా, 5:20 5:25 అయింది కదా. ఇంకా అందులో ఇలా వీడియోలు తీసుకుంటూ చేసామనుకోండి ఇంకొంచెం టైం ఎక్కువే అవుతుంది. వాయిస్ కూడా అప్పుడే ఇస్తూ చేస్తే ఇంకా టైం ఎక్కువ అవుతుందండి ఇవాళ. అందుకనే వంట అయితే బాగా లేట్ అయిపోయింది. ఇంత వంట చేసినా పప్పు కూర రసము ఇవన్నీ చేసినా కానీ ఇవేవి మళ్ళీ రాత్రికి నో కుదరదు మా వాళ్ళకి.
పప్పు ఒక్కొక్కసారి ఓకే చేస్తారులేండి, కానీ కూర నేను కూడా రాత్రికి మిగిలేటట్టుగా ఏం చెయ్యను. కూరని అప్పటిదప్పుడు ఖతమయ్యేటట్టే చేస్తాను. మళ్ళీ రాత్రికి వెతుక్కోవాలి.
ఇంకా ఇవాళ చీమలు కనపడ్డాయి కదండి, చూడండి ఈ క్లీనింగ్ మొదలుపెట్టాను. యాక్చువల్గా ఈ సోఫా క్లీనింగ్ అంతా నేను 15 డేస్కి ఒకసారి చేస్తాను. కానీ ఈ మధ్య ఏంటంటే బాగా డస్ట్ వస్తుంది ఇంట్లోకి, ఎంత చేసినా అట్లాగే ఉంటుంది. రోడ్కి దగ్గరగా ఉంది కదా ఇల్లు, బయటేమో రోడ్ వైడనింగ్ పనులతోటి చాలా దుమ్ము ఉంటుంది, అంతా ఇంట్లోకి వస్తుంది. అదంతా చేసుకునేసరికే సరిపోతుంది. ఇంకా ఈరోజు ఆ చీమలు కనిపించేసరికి ఎట్లాగో లక్ష్మణ్ రేఖ పూసాను కదా, అదంతా క్లియర్ చేయాలి అని చెప్పి ఇంకా సోఫాలు కూడా జరిపి డస్టింగ్ అది చేస్తున్నాను. యాక్చువల్గా చేస్తాను 15 డేస్కి ఒకసారి సోఫా డస్టింగ్ చేస్తాను. మిగిలిన విండోస్ కానీ కబోర్డ్స్ కానీ అటువంటి డస్టింగ్ అంతా వీక్లీ వన్స్ చేస్తూనే ఉంటాం. ఈ మధ్య ఇంకా ఎక్కువైంది, 2 రోజులకు ఒకసారి చేయాల్సి వస్తుంది. అయితే అట్లా చేస్తేనే, అట్లా మెయింటైన్ చేస్తేనే నీట్గా ఉంటుందిలేండి ఇల్లు. లేదంటే ఇప్పుడు మేము చూస్తున్నాం కదా చాలా డస్ట్ వస్తుంది కదా, ఒక్కసారి బ్రేక్ తీసుకున్నామంటే ఎంత పిచ్చిగా ఉంటుందంటే బాగా డస్ట్తో ఉంటుంది. ఇంకా మొదలు పెట్టేశాను కదా, ఇంకా ఈ పనులన్నీ చేసుకుంటున్నా, డస్టింగ్ పని మొదలుపెట్టాను. నేనేంటంటే రోజు రెగ్యులర్ పనులు అంటే ఇదిగో మాకు మెయిడ్ వచ్చేసింది, ఆమె గిన్నెలు ఒక్కటే క్లీన్ చేస్తుందండి. ఇంకా ఇల్లు క్లీనింగ్ అది నేనే చేసుకుంటాను. అయితే రోజు ఇంకా ఇల్లు క్లీన్ చేసుకోవడం, ప్లాట్ఫామ్ గడగడం చేసిన తర్వాత ఒక్క హాఫ్ అన్ అవర్ ఇటువంటి ఎక్స్ట్రా పనులు పెట్టుకుంటాను, డస్టింగ్ లాంటివి కానీ అట్లాగా. ఇలాగా నేను ఆ సోఫాలు తీసి అదంతా క్లియర్ చేసుకొని, గ్లాసెస్, విండోస్ ఒక రోజంతా విండోస్ క్లీన్ చేసుకుంటా, ఒక రోజంతా ఈ కబోర్డ్స్ లాంటివి క్లీన్ చేసుకుంటా. ఇట్లా నాకు 1 వీక్ తిరిగిపోతుంది. అవి అయిన తర్వాత ఈ వార్డ్రోబ్స్ క్లీనింగ్ అని అట్లా అట్లా అయ్యేసరికి నాకు దాదాపు ఒక 15 డేస్ పడుతుంది. కొంచెం కిచెన్ చేయడానికి భయపడుతూ ఉంటాను, అది చాలా పని ఉంటుందని. ఇంకా దేవుడి గుట్లో అయితేనేమో నెలకు ఒకసారి కాస్త ఫ్రెష్ అయ్యి అట్లా చేసుకుంటూ ఉంటాను. అవి రెండు నాకు భయం అండి. దేవుడి పని పెట్టుకున్నా నాకు 4-5 గంటలు పడుతుంది, కిచెన్ పని కూడా అంతే ఓ 2 గంటలు పడుతుంది. రోజు మొత్తం మీద ఏంటంటే నా రొటీన్ వర్క్స్ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రా పని చేసుకుంటాను ఇటువంటివి. ఏదైనా బయటికి వెళ్ళాల్సిన పనులు ఉన్నాయనుకోండి, ఆ రోజు మాత్రం ఈ ఎక్స్ట్రా పనులు ఏం చెయ్యను, రొటీన్ వర్క్స్ చేసుకొని బయటికి వెళ్తాను. బయటికి వెళ్ళి వచ్చిన రోజు మాత్రం నేను చెయ్యలేను. మామూలుగా ఉన్నప్పుడే, ఇంట్లో ఉన్నప్పుడు ఇటువంటివి ఒక హాఫ్ అన్ అవర్ రోజు ఒక హాఫ్ అన్ అవర్ చేసుకుంటానన్నమాట. ఇట్లా చేయడంతో ఏమవుతుందంటే మనకి ఎప్పుడూ ఇల్లు నీట్గా ఉంటుంది ఒకటి, ఇంకోటి మనకి కాస్త ఎక్సర్సైజింగ్గా అదొక అలవాటు కూడా ఉంటుంది. బట్టలు ఎట్లాగో వాషింగ్ మిషన్లో వేస్తాము, ఇల్లు క్లీన్ చేసుకుని ప్లాట్ఫామ్ క్లీన్ చేయడం అనేది నాకు రోజు కంపల్సరీ. ఏదో నేను అన్నం తిన్నట్టు గాలి పీల్చినట్టు ఎట్లాగా నాకు కంపల్సరీ పనులు అవి కూడా అంతే కంపల్సరీ. ఈ ఎక్స్ట్రా పనులు ఒక హాఫ్ అన్ అవర్ చేసుకుంటాను రోజు. ఇవి చేసేసరికి నాకు 15 డేస్ అవుతుంది. ఒక 2-3 రోజులు ఏదన్నా బయటికి వెళ్ళాల్సిన పని ఉంటుంది, అట్లా అయిపోతూ ఉంటుంది టైము. ఇక్కడేమో టైం చూసుకోలేదు నేను, అదిగోండి 1 దాటిపోతుంది, 1 అవుతుంది, టైం చూసుకోలేదు ఈ క్లీనింగ్లలో పడి. ఇట్లా ఇంకేదో కబోర్డ్ అది చూస్తూ ఉంటే, పాతవన్నీ చూస్తూ ఉంటే ఈ ర్యాట్ ట్రాప్ ప్యాడ్ ఒకటి కనిపించింది నాకు. ఎప్పుడో మేము ఈ ఇంటికి వచ్చిన కొత్తలో 6-7 ఇయర్స్ బ్యాక్ అట్లా తీసుకున్నాను. అయితే ఇప్పుడు అది కనిపించింది, నాకు అవసరం లేదు, కింద వాచ్మెన్కి ఇస్తే పాపం వాళ్ళ కింద బాగా ఎలకలు ఉన్నాయండి అమ్మాయి, సో వాళ్ళకి ఏమన్నా యూజ్ అవుతుందేమో ఇచ్చేద్దాము అని చెప్పి పక్కకు పెట్టాను, దొరికింది అని. ఇంక ఇప్పుడు నేను ఫ్రెష్ అయిపోవాలండి అర్జెంటుగా, మా వాడికి అన్నం వండాలి, వాడు వచ్చేస్తాడు, టైం అవుతుంది. అదిగో వచ్చేసాడు కూడా. చాలా అలసట అయిపోయింది నాకు ఈరోజు. అసలు టైం చూసుకోలేదు నేను, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ క్లీనింగ్లలో వాటిల్లో పడి టైం చూసుకోలేదు. 1 o'clockకి టైం చూసుకున్నాను. ఇంకప్పుడు ఫ్రెష్ అయిపోయి అదిగో వాడికి ఇంకా అన్నము వండడం కంప్లీట్ అవ్వలేదు కూడా, ఉడకలేదు కూడా పూర్తిగా అది. అప్పుడే వాడు వచ్చేసాడు. వచ్చిన తర్వాత వాడికి అన్నం పెట్టి కాసేపు ఫోన్ చూసుకున్నాడు. ఆ తర్వాత కొంతసేపు చదువుకుని 3 to 4 చదివాడు. చదివిన తర్వాత ఏమైనా పెట్టు స్నాక్స్ అంటే అదిగో శనగలు తెచ్చాను. తెచ్చి కూర్చొని మేమిద్దరం మంచిగా శనగలు తినుకుంటూ మళ్ళీ వాడు ఫోన్ మొదలుపెట్టాడు. ఇద్దరం మాట్లాడుకుంటూ ఏదో ఫోన్ చూసుకుంటున్నాము. ఇదండి ఈరోజు వ్లాగ్. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you.